హృత్పద్మాం శివధర్మకందసహితాం సుజ్ఞాననాళం తథా నిత్యైశ్వర్యదలాష్టకం శశినిభం వైరాగ్య సత్కరిష్యకాం శ్రీరుద్రేశ్వర కేసరాన్వితం మిదం సంచిత్వ తన్మధ్యమే సూర్యంద్వోజలవహిని మండలాగతం ధ్యాయే శివం చిన్మయం. ప్రప్రథమ ఆదిదేవుడైనటువంటి పార్వతీ పరమేశ్వరుని హృదయ మందిరం నందు స్మరిస్తూ వేదికపై ఆసీనులైనటువంటి గురుతుల్యులు శ్రీ మదనానంద సరస్వతి వారి పరంపరలో మాధవానంద సరస్వతి స్వామి వారికి హృదయ నమస్మాంజలు తెలియజేసుకుంటూ, వేదికపై ఆసీనులైనటువంటి పెద్దలు అలాగే విప్రోత్తములకందరికీ కూడాను పేరు పేరున అనేకమైనటువంటి నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, కార్తీక మాసంలో శ్రీ లలితాదేవి వైభవాన్ని అత్యంత అద్భుతమైనటువంటి కార్యక్రమంలో శ్రద్ధ భక్తి ఎంతో అమూల్యమైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వర త్రిమూర్తులకు స్వరూపమైనటువంటి ఈ కార్యక్రమంలో లలితా వైభవాన్ని పురస్కరించుకొని దీపోత్సవ కార్యక్రమంలో మీ అందరిలో మేము ఇక్కడ విచ్చేయడము ఈ నారాయణఖేడ్ పట్టణానికి ఒక అద్భుతమైనటువంటి కళ, దైవికమైనటువంటి శక్తి ప్రసరింపజేసుకున్నటువంటి యొక్క ఈ ప్రాంగణానికి అనేక అనేకమైనటువంటి దేవత రూప శక్తులు ఇక్కడ విచ్చేసినాయి అనుకుంటాను. ఆ విధంగా దేవత యొక్క రూపము ఇక్కడ నివాసమై ఉన్నది కనుకనే ఇట్టి భవ్యమైనటువంటి దివ్యమైనటువంటి కార్యక్రమంలో మనమందరం పాలుపంచుకొని నభూతో న భవిష్యతి అన్నట్టుగా ఈ నారాయణఖేడ్ పాంట పట్టణం ప్రాంతంలో ఇంత గొప్ప దీపోత్సవ కార్యక్రమం, కళ్యాణోత్సవ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి మాతృస్వరూపులు అమ్మలు అందరికీ కూడాను ఆ యొక్క దేవి అనుగ్రహం సదా సర్వదా ఉండాలని తెలియజేసుకుంటూ, ఇదే భక్తి ప్రపత్తులతో ఈ పరిసర ప్రాంతమంతా కూడాను మారుమరోగతూ శబ్ద తరంగంలో మునిగినటువంటి మీ అందరికీ కూడాను మీ హృదయ కమలంలో నివసిస్తున్నటువంటి ఆ పరమాత్మకు అనేకమైనటువంటి భక్తి శక్తి చైతన్యాన్ని కల్పిస్తున్నటువంటి ఆ రూపాన్ని సందర్శించి దైవోత్కృష్టమైనటువంటి కార్యక్రమంలో పలు విధములుగా పాలు పంచుకొని ఉంటారని పేరు పేరున తెలియజేస్తూ జై భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
ధన్యవాదములు.